హాయ్ హలో, నేను ఈరోజు జంతికలు చేయబోతున్నానండి. 3 కిలోల పిండికి పావు కేజీ నేను మినప్పప్పు ఉడకబెట్టుకున్నాను. ఒక అరగంట నానబెట్టి ఉడకబెట్టాను. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పడతాను. ఈ వాటర్ పై పై వాటర్ అన్నీ దీంట్లోంచి వేస్తాను. ఇది నేను మెత్తగా ఈ పప్పు నేను ఇప్పుడు మిక్సీకి వేసుకుని వస్తాను. నేను ఇప్పుడు బియ్యం పిండి కొలిచి వేసుకుంటున్నానండి. ఇది బియ్యం పిండి బయట నుండి తెప్పించాను. ఇది కేజీ డబ్బా. దీంతో నాకు 3 అయినాయి. దీంట్లో మనం మెత్తగా పట్టుకున్నాం కదా గ్రైండరు మినప్పప్పు, ఇది వేసేస్తున్నాను. 200 గ్రాములు తీసుకున్నానండి నేను మినప్పప్పు. తర్వాత వచ్చేసి 2 స్పూన్లు వాము. వాము వేసిన వల్ల టేస్ట్ బాగుంటుంది, మనకి పిల్లలు తిన్నా కూడా అరుగుదల బాగుంటుందండి వాము. తర్వాత వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను నేను. తెల్ల నువ్వులు వేసుకొని జంతికలు ఇట్లాగ తింటుంటే ఎంతో టేస్ట్ బాగుంటుంది. కొలతలు ఏం లేవండి, నేను ఒరమారికి చేసాను. కొలత ప్రకారం ఏమీ లేదు. 2 స్పూన్లు కారము, కొంచెం అంటే కొంచెము పసుపు, పసుపు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకో ఇష్టము. సాల్ట్ 2 స్పూన్లు సాల్ట్ వేసాను. మనం ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. మనకు అన్నీ వేసిన పై మెటీరియల్ అన్నీ వేసాం కదా, ఇవన్నీ కలిసేదాకా మనము కలుపుకుందాం. మనకి ఇదంతా కలుపుకున్నాం ఈ విధంగా. ఇప్పుడు మనం పిండిలో పప్పు నానబెట్టుకున్న బాయిల్ చేసుకున్న దాంట్లో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ పోసేస్తున్నాను. కొంచెం కలిసింది కదండి ఈ విధంగా. ఇప్పుడు మనం సాల్ట్ చూసుకుందాము. సాల్ట్ సరిపోలేదు, ఇందాక 2 స్పూన్లు వేసాను, ఇప్పుడు 2 స్పూన్లు వేసాను. ఈ విధంగా మళ్ళీ మనం వేసిన సాల్ట్ అంతా కలిసేటట్టుగా ఇట్లా కలుపుకుందాము. వాటర్ వేసేస్తున్నాను. ఆప్షన్ అండి. ఇట్టయితే మనం మినపప్పు ఈ విధంగా బాయిల్ చేసేసి వేసుకొని మిక్సీ బట్టి వేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది, బాగా గుల్ల వస్తుంది. దీని మనకి ఇది కానప్పుడు పుట్నాల పప్పు అయినా తినే పప్పు వేయించింది అది పట్టేసుకోవచ్చు, లేదంటే కొంచెం శనగపిండి వేసుకోవచ్చు. అంతవరకు కలిసిందండి నాకు. ఇప్పుడు నేను ఇగో హాట్ వాటరు వేస్తున్నాను, బాయిల్ చేసి పెట్టుకున్నాను హాట్ వాటరు వేసేస్తున్నాను. వేడిగా ఉన్నాయన్నీ చూసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకుందాం పిండి. ఈ విధంగా కలిపి నేను ఒక 5 నిమిషాలు మూత పెట్టి పెట్టానండి. ఈ కండిషన్లో మనకి కొంచెం కొంచెం తీసుకుంటా ఇట్లా కలుపుకుంటా ఇట్లా కలుపుకుంటా ముద్ద దీంట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం దీనికి కొంచెము వాటర్ తేమ చేస్తే మన పిండి బాగా కిందకి బాగా దిగుతుంది మనం జంతికలు ఎత్తుకున్నప్పుడు. మనకి దీంట్లోకి ఎంత పడుతుందో అంత వేసుకొని పెట్టుకుని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు ఆయిల్ హీట్ అయ్యింది. మనం కొంచెం లైన్ చిమ్లో పెట్టుకొని, ఇది నాకు గన్ను ఉంది కాబట్టి గన్ను గిద్దలతో వాడుతున్నానండి. మనకి ఏది ఉంటే అది, మనకి ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఇది వాడుతున్నాను. వీటిని జంతికలు అంటారు, మురుకులు అంటారు, ఇంకా ఏదేదో ఎవరి ఇష్టం వచ్చినట్టు ఆ పేర్లు పెట్టి పిలుచుకుంటా చెప్తారండి. ఇవి ఈ విధంగా నేను వేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటున్నానండి నేను. ముందు ఐలో పెట్టాను, తర్వాత మంట తగ్గించేసాను ఇది వేసిన తర్వాత. ఎందుకంటే కళాయి బాండి చిన్నది కాబట్టి పొంగినట్టు వస్తుంది, తగ్గించాను. మనకి అది పైకి వచ్చిన తర్వాత తిప్పుకోవాలండి. మనం ఒకవేళ మళ్ళీ తిప్పేసుకోవాలంటే పైకి వచ్చిన తర్వాత తిప్పేసుకోవాలి. మనకు కాలింది తెలియాలంటే ఈ విధంగా నురుజంతా పోతుందండి. ఇప్పుడు మనకి ఇది ఓకే అయింది, కాలింది. ఈ విధంగా మనము తీసేసుకోవచ్చు. ఇంకా విడిపోయిందండి అంతా. దీన్ని మనము వేరే దాంట్లో వేసేసుకుందాం.
మనకి నూనె మనకి దాంట్లో నూనె పడుతుంది అనుకుంటే ఏరే దాంట్లో ఓ దాంట్లో పెట్టుకొని ఈ విధంగా మనం నూనె ఒడిసిన తర్వాత వేసుకుందాం. దీంట్లో ఇంకా కొంచెం ఉంది, నేను దీంట్లో వేస్తున్నాను. మళ్ళీ మనం ఈ విధంగా దీన్ని తిప్పేసుకొని మనకు శుభ్రంగా వచ్చేసిందండి. దాని లోపల నుంచి ఉంటే కొంచెం వాటర్ తేమ చేసుకొని మనము అప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం కొంచెం ఇంకా మూత తీసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనకి ఎంత సరిపోతుందో అంత, మన గిద్దకి ఎంత సరిపోతుందో అంత తీసుకొని కొంచెం మంచి తడి చేయి పెట్టుకొని ఈ విధంగా మనం ఈ గిద్దెలో ఈ రకంగా పెట్టుకుంటే మనకి పెద్దదంటే పెద్దది వేసుకోవచ్చు, చిన్నదైతే చిన్నది వేసుకోవచ్చు అండి. వేసి చూద్దాం. మళ్ళీ ఇంకోటి వేసుకుందాము. మరీ హైలో పెడితే మనకి పొంగు వస్తుందండి కళాయిలోకి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ముందేం కాలుతుంది, తర్వాత లోపల పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. అందువల్ల నేను లో ఫ్లేమ్లో పెట్టేసి వేసేస్తున్నాను. అండి ఈ విధంగా కాల్చుకున్నాను. ఓకేనండి. హలో, ఇకండి ఈ విధంగా నేను కాల్చుకున్నాను చూడండి. విధంగా అంటే ఇంకా రెడ్గా కాల్చుకున్న వాళ్ళు రెడ్గా కాల్చుకుంటారు. మనకు కొంచెం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కాల్చుకోవచ్చు అండి. నేను 2-3 కేజీలకి నేను పక్కా కొలతలు చెప్పానండి. ఈ విధంగా బాగా గుల్ల వస్తుందండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఈ చక్రాలని, అరిసెలని, జంతికలు అంటారు, చక్రాలు అంటారు, మురుకులు అంటారు. వీటిని ఎవరి పేరు ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు మీద తెలుసుకోవచ్చండి ఇవి. అండి చక్రాలు, అరిసెలు, ఇక ఏదేదో చేస్తారు. లడ్డు అని, బూందీ లడ్డు అని, కారసు, కజ్జికాయలు. ఓకేనండి, బాయ్.